పే అప్లికేషన్లో ఓపెన్ చేసాము. జడ్పే అప్లికేషన్ జడ్పే అప్లికేషన్లో ADD FUND ఎలా చేయడం, ADD FUND చేసి ADD FUND చేసేటప్పుడు మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి ఎలా చేయడం, యాక్టివేషన్ ఎలా చేయడం ఈ వీడియోలో చూద్దాం. జడ్పే అప్లికేషన్ ఓపెన్ చేయగానే ఇలా ఓకే అని వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఓకే క్లిక్ చేసిన తర్వాత మనకు ADD FUND క్లిక్ చేస్తున్నాము. యాడ్ ఫండ్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నేను ఇప్పుడు లోడ్ చేస్తున్నాను. Five double zero okay. Pay now click చేశాను. నెక్స్ట్ ఆ తర్వాత ఇక్కడ I agree click చేసి సబ్మిట్ క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకు మన మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ కానీ ఇంటర్నెట్ బ్రౌజర్ కానీ అప్డేట్గా ఉంటే ఇది డైరెక్ట్గా అక్కడ వచ్చేస్తుంది. లేదంటే ఒక ఒకవేళ ఇలా వచ్చినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఇన్వాలిడ్ రిక్వెస్ట్ అని ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్లో క్రోమ్ పైకి వెళ్ళి క్రోమ్ను మనం అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేయాలి, లేదంటే అప్డేట్ చేయాలి. సో ఇట్లా options U P I, credit card, debit card, net banking, scan Q R option వచ్చినప్పుడు ఫస్ట్ ఓన్లీ స్కాన్ క్యూఆర్ ఆప్షన్ని మనము సెలెక్ట్ చేసి చేయాలి. ఈ స్కాన్ క్యూఆర్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టైమింగ్ చూడండి, four minutes fifty seven fifty six fifty five seconds నడుస్తుంది. ఇక్కడ క్రోమ్ క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. ఒకవేళ క్యూఆర్ కోడ్ కనిపించకపోయినా కూడా సేమ్ ప్లే స్టోర్లో మళ్ళీ గూగుల్ క్రోమ్ను అన్ఇన్స్టాల్ చేసి లేదంటే అప్డేట్ చేసి ఇప్పుడు ఈ క్యూఆర్ కోడ్ను మనము స్క్రీన్ షాట్ తీసుకోవాలి. లేదా ఈ క్యూఆర్ కోడ్ పైన ఇలా క్లిక్ చేస్తే క్యూఆర్ కోడ్ డౌన్లోడ్ ఇమేజ్ చేయాలి, డౌన్లోడ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ ఓపెన్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ గూగుల్ పేలో అయితే స్కాన్ ఎనీ క్యూఆర్ ఉంటుంది, లేదంటే ఫోన్పేలో అయితే స్కానర్ ఉంటుంది. ఇక్కడ స్కాన్ ఎనీ క్యూఆర్ కోడ్, ఇక్కడ అప్లోడ్ ఫ్రమ్ గ్యాలరీ క్లిక్ చేస్తాము. ఇందులో ఈ డౌన్లోడ్ ఇమేజ్ పైన కానీ లేదా ఈ స్క్రీన్ షాట్ పైన కానీ క్లిక్ చేయాలి. ఆటోమేటిక్గా జడ్ బజార్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మనం ఎంటర్ చేసిన అమౌంట్ వస్తుంది. ఈ అమౌంట్ మనము ట్రాన్సాక్షన్ కంప్లీట్ చేసేస్తే సక్సెస్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ జడ్పేలో ఓపెన్ చేసి బ్యాక్ రావాలి. బ్యాక్ మళ్ళీ బ్యాక్, ఇక్కడ ఫండ్ వ్యాలెట్లో మనకు అమౌంట్ వచ్చేస్తుంది.
ఫండ్ వ్యాలెట్లో అమౌంట్ చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రైమ్ ఆప్షన్ ఉంది కదా, ఈ ప్రైమ్ సింబల్ ఇది కానీ లేదా ఈ ఆప్షన్ కానీ క్లిక్ చేయాలి. మనకి ఇక్కడ Prime membership benefits, Prime membership ఈ బుక్ అని ఉంది. ఇవన్నీ మనకు బెనిఫిట్స్. ఇప్పుడు eight point five mobile recharge discount, financial support, Atout Bandhan, daily need shopping, Amazon Flipkart, Z Bazaar, nominee facilities, fixed monthly incentive, eligible for incomes. ఇవి ఈ బుక్ క్లిక్ చేయాలి. ఇక్కడ మనం నంబర్ ఎంట్రీ చేయాలి. మన నంబర్ నంబర్ రాసుకున్నప్పుడు మన పేరు వస్తుంది. నెక్స్ట్ పేరు వచ్చిన తర్వాత ఇక్కడ select I D activation package click చేయాలి. ఇందులో super prime double one double nine select చేసుకొని మళ్ళీ ఫండ్ వ్యాలెట్ క్లిక్ చేసి కంటిన్యూ క్లిక్ చేసేస్తే మనకు సక్సెస్ అవుతుంది. మన మెంబర్షిప్ యాక్టివేషన్, మన జెడ్పే అకౌంట్ యాక్టివేషన్ సక్సెస్ అవుతుంది. అది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవాలి. అది మళ్ళీ నెక్స్ట్ రాదు కాబట్టి అది స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోవాలి. మనకు జస్ట్ ఒక స్క్రీన్ షాట్ అనేది ఒక గుర్తు ఉంటుంది. మనం అమౌంట్ యాడ్ చేసేటప్పుడు ఇక్కడ స్కాన్ క్యూఆర్ క్లిక్ చేసిన తర్వాత ఈ క్యూఆర్ కోడ్ను ఉపయోగించి ఫోర్ మినిట్స్ లోపలనే మనం అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసేసేయాలి. ఫోర్ మినిట్స్ దాటిపోయింది అంటే అమౌంట్ ట్రాన్సాక్షన్ చేసినా కూడా సక్సెస్ అవుతుంది. ఫోన్పే నుంచి, గూగుల్ పే నుంచి లేదా బ్యాంక్ అకౌంట్ నుంచి కట్ అవుతుంది. బట్ జడ్పేలో అమౌంట్ యాడ్ అవ్వదు. అప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ జడ్పే అని ఉంది కదా, ఇక్కడ మెనూ ఉంది మనకు, త్రీ లైన్స్ ఉన్నాయి. త్రీ లైన్స్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకు కంపెనీ ఆప్షన్ ఉంది. కంపెనీ ఆప్షన్లో click to raise ticket, timing వచ్చేసి నైన్ థర్టీ టు సిక్స్ మధ్యలోనే చేయాలి. Click to raise ticket, request fund, amount five hundred entry చేయాలి. యూటీఆర్ నెంబర్ ట్వెల్వ్ నెంబర్స్ ఉంటుంది. ట్వెల్వ్ నెంబర్స్ కరెక్ట్ ఎంట్రీ చేయాలి. ట్వెల్వ్ నెంబర్స్ తప్పు ఎంట్రీ చేస్తే మళ్ళీ అమౌంట్ రాదు. చెక్ చేసి వాళ్ళు అమౌంట్ పంపిస్తారు, మనము అమౌంట్ పే పేమెంట్ సక్సెస్ అయిందా లేదా అనేది. మళ్ళీ ఇక్కడ అప్లోడ్ పేమెంట్ స్లిప్లో గ్యాలరీ నుంచి మన ఫోన్పే కానీ గూగుల్ పే కానీ మిగతా ఏ అప్లికేషన్ అయినా ఆ ట్రాన్సాక్షన్ చేసిన స్క్రీన్ షాట్ను అక్కడ అమౌంట్ కనబడే విధంగా, యూటీఆర్ నెంబర్ కనబడే విధంగా అప్లోడ్ చేయాలి. తర్వాత సబ్మిట్ చేసేస్తే ఇక్కడ రీసెంట్ ఫండ్ రిక్వెస్ట్ హిస్టరీలో పెండింగ్ అని చూపిస్తుంది. ఒక వన్ అవర్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్లో అయిపోతుంది. లేదంటే అది కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఇక్కడ బ్యాక్ వచ్చి కస్టమర్ కేర్ నెంబర్, ఈ నెంబర్కి ఫోన్ చేయాలి. లేదంటే వాట్సాప్ మెసేజ్, ఈ నెంబర్ను కస్టమర్ కేర్ నెంబర్ జడ్పే అని సేవ్ చేసుకొని ఈ నెంబర్కి పంపించాలి. అప్పుడు తొందరగా అమౌంట్ వచ్చేస్తుంది.